నెల్లూరు కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణంలో జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది వేడుకలు ఘనంగా జరిగాయి. తిక్కన ప్రాంగణం తెలుగుదనంతో శోభాయమానంగా మారింది. తొలుత జిల్లా కలెక్టర్ ఆనంద్, జాయింట్ కలెక్టర్ కార్తీకలకు వీణులు విందైన మంగళ వాయిద్యాల మధ్య అర్చక స్వాములు పూర్ణకుంభ స్వాగతం పలికారు. అనంతరం ఇతర అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ జ్యోతి ప్రజ్వలన చేసి ఉగాది వేడుకలను ఘనంగా ప్రారంభించారు. మా తెలుగు తల్లికి మల్లెపూదండ అంటూ వైష్ణవి ఆలపించిన ప్రార్థనా గీతం తెలుగుదనానికి నిండుతనం చేకూర్చింది. అనంతరం బ్రహ్మశ్రీ ఆలూరి శిరోమణి శర్మ పంచాంగ పఠనం చేశారు. ఉగాది పండుగ రోజున పంచాంగ శ్రవణంతోనే పుణ్యఫలాలు కలుగుతాయని తెలిపారు. అనంతరం పంచాంగం పఠనం గావించిన శిరోమణి శర్మను, వేద ఆశీస్సులు అందించిన అర్చక స్వాములను జిల్లా కలెక్టర్ ఘనంగా సన్మానించారు. జై కిసాన్ అకాడమీ కావలివారిచే ఓం నమః శివాయ అంటూ చేసిన కూచిపూడి స్వాగత నృత్యం ఆహుతులను కట్టిపడేసింది. వైభవోపేతంగా జరిగిన ఉగాది వేడుకలకు అతిథులుగా నగర mayor Potluri Sravanthi, APSRTC regional board chairman Sannapureddy Suresh Reddy, వివిధ శాఖల జిల్లా అధికారులు హాజరయ్యారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఆనంద్ మాట్లాడుతూ జిల్లా ప్రజలందరికీ ఉగాది పర్వదిన శుభాకాంక్షలని, రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఉగాది వేడుకలను ఘనంగా నిర్వహించామన్నారు. ఈ నూతన సంవత్సరంలో మంచి వర్షాలు పడతాయని, పాడి పంటలతో గ్రామసీమలు కళకళలాడాలని ఆకాంక్షించారు. అదే సమయంలో పారిశ్రామికంగా జిల్లా మరింతగా అభివృద్ధి చెందాలని, ప్రజలందరూ అభివృద్ధిలో భాగస్వాములవ్వాలన్నారు. ఉగాది పర్వదిన సందర్భంగా జిల్లాలోని 11 మంది ఔత్సాహిక కవులు తమ కవితలతో ఆహుతులను అలరించారు. మొదటిగా సుభద్రాదేవి జగమంత కుటుంబం నాది అంటూ ఆధునిక టూల్స్ను ఉగాదికి మేళవించి కవితను అందించారు. తర్వాత చెట్టును స్పర్శించు అంటూ పర్యావరణాన్ని కాపాడాలనే సదాశయంతో అన్నపూర్ణ కవితను అందించారు. సమాజ విలువలను కాపాడుకోవాలంటూ అవ్వారు శ్రీధర్ బాబు కవితను చెప్పారు. ఉగాదికి తొలి స్వాగతం అంటూ చిట్ట చివరిగా అందించిన లక్ష్మీ మైథిలి కవితలు అందర్నీ ఆకట్టుకున్నాయి.
అందరికీ నమస్కారము. మొట్టమొదటి ఈ ఉగాది నూతన సంవత్సరం తెలుగు న్యూ ఇయర్ సంబంధించి జిల్లాలో ఉన్న అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు స్టేట్ గవర్నమెంట్ ఆదేశాల మేరకు మన జిల్లా స్థాయిలో కూడా జిల్లా ప్రోగ్రామ్ ఉగాది ప్రోగ్రామ్ చేయడం జరిగింది. దాంట్లో చాలా వరకు పోయిట్స్ ఎవరైతే ఉన్నాయో జిల్లాలో ఉన్న వాళ్ళందరినీ పిలవడం జరిగింది. వాళ్ళు వాళ్ళు సలహాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టడం జరిగింది. మళ్ళీ ఒకసారి జిల్లా ప్రజలందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుని సెలవు తీసుకున్నారు. Thank you.
ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి జె ఉదయ్ భాస్కర్ రావు, ఆర్డీఓ అనూష, జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారి కె సదారావు, జిల్లా టూరిజం అధికారి శివనాగిరెడ్డి, పలువురు జిల్లా అధికారులు పాల్గొన్నారు.
రోచమానాన్ సాధయామి,
మంగళారతులు మా తెలుగు.
కాశ ఫణీశ కుంద మందార సుధాపయోధి సితతావర సవరవాహిని శుభాకారతనపు నిన్ను మరి కానగా ఎన్నడు గల్గు భారతీ.
భువనం యస్య.
ఒకసారి గట్టిగా చప్పట్లతో మనము ఈ కవి సమ్మేళనంలో.
పిల్లలందరికీ ఒక మధురమైన మధుర స్మృతి నేను గత 25 సంవత్సరాలుగా వారు చేసిన కొండపల్లి విశ్వనాథం బుర్రకథ, ఎస్ శ్రీనివాస్ కుమార్ మిమిక్రీ, రసూల్ స్వచ్ఛంద సంస్థ. ఇప్పుడు కేవలం అన్ని ఫోన్లలో చూసుకుంటున్నామండి మనం. ఒకసారి పిల్లలు అంటే ఇంటికి వెళ్ళి బ్రౌజ్ చేసి చూడండి. డప్పు కళాకారు, హరికథ కళాకారిణి చూడండి ఒక్కసారి, మీకు తెలుస్తుంది బుర్రకథ అనేటువంటిది ఎలా ఉంటుంది అనేది. పూర్ణమ్మ గారు పుత్తడి బొమ్మ.
అలాగే సరపు శ్రీనివాస్ కుమార్ సత్కరిస్తున్నారు సార్. తదుపరి కుమారి వైష్ణవ.